అంబేద్కర్ కోనసీమ జిల్లా ఐ.పోలవరం మండలం భైరవపాలెం తీర్థలామండి కాలభైరవ స్వామివారిని వేలాది మంది భక్తులు దర్శించుకోవడం స్వామి అమ్మవారి ఆశీస్సులు భక్తులపై ఎల్లవేళలా ఉండాలి అని కోరుకుంటున్నాము అని ఎమ్మెల్యే దాట్ల బుచ్చిబాబు తెలిపారు. ఆయన మాట్లాడుతూ మన కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత బడ్జెట్ ప్రవేశపెట్టింది. అందులో రైతులకు, విద్యకు, ఆరోగ్యంకు వెనుకబడిన వారికి కూడా పెద్దపీట వేసింది. అలాగే ఇచ్చిన హామీలు అన్ని కూడా విజయవంతం చేసుకుంటూ ముందుకు వెళ్తుంది. ఈ భైరవపాలెం గ్రామంలో కొన్ని సమస్యలు ఉన్నాయి. డ్రైనేజీ, మంచినీళ్లు, రోడ్లు, పదిహేను లక్షల రూపాయలతో వాటర్ ఫిల్టర్ వేస్తాం. ఇంకా కొన్ని సమస్యలు ఉన్నాయి, అన్ని త్వరలో చేస్తాను అని ఆయన భరోసా ఇచ్చారు. ఈ కార్యక్రమంలో భైరవపాలెం కమిటీ సభ్యులు మరియు రేకడి మురళి, పేసింగి ధర్మారావు, మల్లాడి తాతారావు, పేసింగి రాజు, మల్లాడి రాంబాబు తదితరులు పాల్గొన్నారు.
శుభాకాంక్షలు. మహాశివరాత్రి సందర్భంగా మన భైరవపాలెం తీర్థాల పట్ల మన కాలభైరవ స్వామి గుడిలో వేలాదిగా తరలి వచ్చి భక్తులు ఉదయం నుంచి కూడా మరి దర్శన భాగ్యం కల్పించిన కాలభైరవ స్వామి ఆశీస్సులు వచ్చిన భక్తులందరికీ కూడా మెండుగా ఇవ్వాలని కోరుకుంటూ, మరి శివరాత్రి మహాపర్వదినాన మన భైరవపాలెం తీర్థాల పండు గ్రామ ప్రజలందరికీ కూడా ఆ స్వామివారి ఆశీస్సులు మెండుగా ఉండాలని కోరుకుంటూ, మన కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏదైతే మన హామీలు ఇచ్చామో అన్ని కూడా మరి పూర్తి చేసుకుంటూ వచ్చి నిన్న మరి బడ్జెట్ కూడా బ్రహ్మాండమైన బడ్జెట్ పెట్టడం జరిగింది. దాంట్లో రైతులకి కానీ, అదేవిధంగా విద్యకు కానీ, ఆరోగ్యానికి కానీ పెద్దపీట వేసి మరి వెనుకబడిన తరగతుల వారందరికీ కూడా పెద్దపీట వేసిన మంచి బడ్జెట్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మరి కూటమి ప్రభుత్వంలో ఇచ్చిన హామీలన్నీ కూడా విజయవంతంగా పూర్తి చేసుకుంటూ ముందుకెళ్తున్నాం. మరి కాలభైరవ స్వామి ఆశీస్సులతో మరి భైరవపాలెంలో కూడా ఇంకా అభివృద్ధి కార్యక్రమాలు చాలా చేయవలసినవి ఉన్నాయి. అవన్నీ కూడా తప్పకుండా ఒక్కొక్కటిగా చేసుకుంటూ ఏదైతే ఇక్కడ ప్రధానమైన సమస్యలు ఉన్నాయో రోడ్లు కానీ, డ్రైనేజ్ కానీ, మంచినీటి సమస్య కూడా మొన్నే మరి జిల్లా పరిషత్ నుంచి మంచినీటికి ఫిల్టర్ బెడ్స్ కొత్తగా పెట్టుకోవడానికి ఒక పదిహేను లక్షల రూపాయలు కూడా శాంక్షన్ చేసాం. మరి తొందరలో ఎన్ఆర్ఐజీఎస్ నుంచి రెండు తీర్థాల మండికి, భైరవపాలెంకి బరియల్ గ్రౌండ్స్ కూడా శాంక్షన్ చేసి మరి క్రిమేషన్ సెట్స్ కూడా కట్ట కట్టబోతున్నాం. అదేవిధంగా రోడ్లు, డ్రైన్లు కూడా ఇక్కడ పెండింగ్ ఉన్నాయి, అవి కూడా పూర్తి చేయబోతున్నాం. అదేవిధంగా ఇక్కడ మన తీర్థాల మండలం రామాలయం కూడా మరి నిరుపయోగంగా ఉంది, దాన్ని కూడా పూర్తి చేయాలని చెప్పి ప్రజలు మరి పదే పదే రావడం జరుగుతుంది. దాన్ని కూడా ఏ విధంగా పూర్తి చేయాలో అసెంబ్లీ సెక్షన్స్ అయిన తర్వాత వచ్చి మరి తీర్థాల మండలంలో ఉన్న రామాలయం కూడా పూర్తి చేస్తాం. మరి ఏదేమైనా సరే ఈ శివరాత్రి మహాపర్వదినాన మన భైరవపాలెం తీర్థాల మండలో ఎప్పుడూ కూడా ప్రతి సంవత్సరం మన పెద్దలందరి సమక్షంలో ఎంతో బ్రహ్మాండంగా ఇక్కడ వచ్చిన భక్తులందరికీ కూడా అన్ని సౌకర్యాలు కల్పించి వారికి అన్నదానం కూడా మరి ప్రసాదం మరి అన్నదానం కూడా ప్రసాదం పెట్టి మరి ఇక్కడ మంచి కార్యక్రమాలు మా సాంస్కృతిక కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేసి వచ్చిన భక్తులందరినీ ఎంతో బాగా చూసుకునే పెద్దలందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. పాత్రికేయ సోదరులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ మరొక్కసారి అందరికీ కూడా మహాశివరాత్రి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఆ శివుడి యొక్క ఆజ్ఞ ప్రజలందరికీ కూడా మెండుగా ఉండి అన్ని ఆయురారోగ్యాలతో అందరూ ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.